ఎస్జిపిఏ ఏపీ గుంటూరు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం సుస్వాగతం స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ ఏపీ అమరావతి గుంటూరు రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ సమావేశాలు ఈ నెల ఇరవై ఇరవై ఒకటో తేదీలలో గుంటూరులో స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ పెన్షన్స్ భవన్లో ఘనంగా నిర్వహించబడ్డాయి ఈ సమావేశానికి ఏపీఎన్జిజిఓ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఏ విద్యాసాగర్ ప్రధాన కార్యదర్శి శ్రీ డివి రమణ గారు ఇచ్చేశారు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర అధ్యక్షులు శ్రీ డి వెంకటేశ్వర్లు ప్రారంభ ఉపన్యాసంతో ప్రారంభించారు రెండు రోజుల పాటు జరిగిన ఈ సమావేశాలలో మొదటి రోజు రాష్ట్ర కార్యనిర్వాహకుల సమావేశం రెండవ రోజు రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఆ కార్యవర్గ సమావేశంలో ఏపీ ఎన్జిజిఓ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ప్రముఖంగా పాల్గొని అనేక అంశాలపై చర్చించారు అనంతరం వారికి స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ ఏపీ వారికి ఘన సత్కారాన్ని చేయడం జరిగింది ఆ కార్యక్రమం యొక్క సమాహారాన్ని మీ ముందుంచుతున్నాను

నేను మనం ఇరవై మూడు శివశకర్ రెడ్డి గారి విజయవాడ గారికి ఫోటో లెటర్ పంపిస్తారు ఎందుకు చెప్తున్నారంటే మనం పెన్షన్ కాబట్టి అలాగే హెల్త్ హెల్త్ సైడ్ కాబట్టి మీకు ఎన్ని లక్షలు ఖర్చు అయినా రెండు లక్షలు చెప్తున్నారు ఆ రెండు లక్షలు కాకుండా దాన్ని ఐదు లక్షలు పెంచమని మనం గత దాదాపు ఐదు సంవత్సరాల నుంచి అడుగుతూ ఉన్నాం కానీ ఆయన తోరి కాదా మానే ఉపయోగం చేసి అడిగానంటే మా కొంచెం గారు మా గుంటూరు జిల్లా నుంచి బ్రహ్మం ఇట్లా కొంతమంది కుర్రాలు ఉండరు వీళ్ళంతా కూడా ఎంతమందినైనా గేదన చేయగలరు ఎలాగైనా చేయగలరు కాబట్టి వీళ్ళు కూడా చొరవ తీసుకొని కొంచెం ఎందుకంటే వీళ్ళు ఈ వయసులో ఎవరినైనా కనిపించేసి అసోసియేషన్ తీసుకు కెపాసిటీ ఉన్నాడు ఇంక అనేక జిల్లాలో ఉన్నారు ఆ సమయ భవన పేరు జాబు లేదు కానీ అలాగనే కడప కర్నూలు ఇలా జీవో ప్రతి జిల్లా కూడా ఏఐ సంఘాయి సమాయి ఏం అలాగనే ఈ సాయాసంలో మీటింగ్లో పెట్టినా మనం డబ్బులు అయితే ఇచ్చాం మన పెన్షన్స్ ఇరవై పదమూడు జిల్లాలని కాదు ఇచ్చాం కానీ మొత్తం అరేంజ్మెంట్ చేసింది ఆయన ఒకడే సింగిల్ హ్యాండ్ మీద ఆయన చేశాడు కాబట్టి ఆ రోజులు ఒక జిల్లాకి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే అలా పోర్చుగా అంత చేసేటంటే ఇప్పుడు స్టేట్ ఎందుకు ప్రెసిడెంట్ అయ్యారు కాబట్టి ఏ డోకా లేదు మనకి మన సమస్యలు మన ప్రేమాలను మనం సాధించుకుంటామని మాకు హోప్ ఉంది పెద్ద టారావు గారు అందరికంటే పెద్ద అందరితో వాళ్ళ పక్కన కూర్చోవడానికి చాలా మంది కొత్త కొత్త బడాలు కొత్త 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 వారు చేయవలసింది ఏంటంటే సభ్యత ఎక్కువ చేర్పించారు ఇచ్చిన చాలా రిటర్లు అవుతారు పది మంది రిటర్లు అవుతే ఇద్దరు కొడుతున్నారు సభ్యత

చెనా సమావేశం ప్రత్యేకత సహకరించుకుంది కారణం నూతనంగా ఎన్నికైనటువంటి రాష్ట్ర అధ్యక్షుడు అనేది చాలా ఆనందదాయకమైనటువంటి విషయం మీ అందరూ కూడా ఎంతో వేపై అసలు వచ్చి శ్రీకాకుళం నుంచి మొదట అనంతపురం వరకు ఉన్నటువంటి జిల్లాలన్నీ కూడా నిన్నటి పార్టిసిపేట్ చేస్తున్నాయి మీ అందరికీ కూడా విజయనగరం జిల్లా తరపున శుభాకాంక్షలు కొంతమందికి సంజాయింక్ మనం మన తర్వాత వాళ్ళు వచ్చారు అంతకుముందు ఉద్యమాలు నాయకత్వాలు అలాగే సంఘాలని నడిపించి మనం మన అడుగుజాడల్లో వాళ్ళు వచ్చారు వాళ్ళు మూడో తరం వాళ్ళు కాబట్టి మనకి వాళ్ళ దగ్గర నుంచి డిమాండ్ చేసి మన కోర్టులు సాధించుకోవడానికి వాళ్ళు సహాయపడని మనం డిమాండ్ చేయడంలో మనకి అన్ని బుక్లు ఉన్నాయి ఆ తనుతోనే ఇక్కడ మేము విద్యాసాగరం కానివ్వండి భవన్ గారిని కానివ్వండి అలాగే ఇంత ముందు ఉన్నటువంటి ఆఫీస్ పేరెంట్స్ ఉంది ఆ చదువుతోనే మేము వాళ్ళ దగ్గర వెళ్ళడం వాళ్ళ దగ్గర నుంచి మనం అనేకమైనటువంటి వారి సహకారంతో అనేకమైన కోరికలు మనం సాధించుకోవడం జరిగింది ఈ సందర్భంలో ఐ థింక్ ఇట్స్ నాట్ అవుట్ ఆఫ్ ప్లేస్ మనం ఎంతో కష్టపడి ఎన్నో ఎంతో శ్రమకు సోమేశ్వరరావు గారు అలాగే సాగర్ గారు అశోక్ బాబు గారు కలిపి మనం డెబ్బై డెబ్బై ఐదుకి మనం వెబ్సైట్ మొత్తం సాధించుకుందాం కానీ మన పరుద్రో లేదు సంఘాలలో ఉన్నటువంటి అనైతి గణాలు తెలియదు కానీ అది మనం దృష్టి కోల్పోయాం సహజంగా ఎవరైనా జరుగుతుందంటే ఒక ఐదో పదో పర్సెంట్ అందరికీ ఉపయోగపడుతుంది సాధిస్తాం కానీ అది కానీ అది మనం కోల్పోవటం అది పెద్ద లాంటి కానీ దాన్ని ఎంతవరకు మనం తిరిగి సాధించుకోలేకపోయాం అది స్పష్టంగా చెప్పడం మన

ఇక్కడ ఎన్జిఓ అసోసియేషన్ కి ఎన్జిఓ మిత్రులకి ఎన్జిఓ సంఘాలతో పాటు మిగిలిన సంఘాలు కూడా ఎందుకంటే అతని మీద ఆధారపడి చాలా సంఘాలు ఉన్నాయి ఉపాధ్యాయులు కానివ్వండి మిగిలిన అనార్గనైజ్డ్ ఏదో వంద మంది నూట యాభై చిన్న చిన్న గ్రూపులు కూడా ఆ సంఘాలకు ఏర్పడి ఎందుకంటే సాగర్ వచ్చాడు సాగర్ మాకు చేస్తాడు అని ఎంతో భరోసాతో ఎంతో

విద్యాసాగర్ గారిని కూడా మనం ఆహ్వానిస్తున్నామని మన స్టేట్ ఆఫీస్ పేరెంట్స్ కి జిల్లా చెప్తే తప్పకుండా సార్ మనం చేయాల్సింది మేము మీరు ఇక్కడ విజయవాడ వెళ్దాం అనుకుందా ఇక్కడ కూడా సార్ రిక్వెస్ట్ చేయడం ఒప్పుకోవడం జరిగింది ఈ క్రమంలో సమస్యలన్నీ వారికి తెలుసు వారు ఎప్పుడు కూడా ఏ ముఖ్యమంత్రి వారిని అడిగినా చూడండి తర్వాత మమ్మల్ని చూడండి అని చెప్పేటువంటి అప్పుడున్నటువంటి రెడ్డి గారి కానివ్వండి మరి అప్పుడున్నటువంటి అశోక్ బాబు గారి కానివ్వండి అప్పుడున్నటువంటి మరి చంద్రశేఖర్ రెడ్డి గారి కానివ్వండి అప్పు అందరూ కూడా పెన్షనల్స్కి ప్రాధాన్యత ఇచ్చినటువంటి వ్యక్తులు కాబట్టి మనం ఏం భయపడక రాష్ట్రంలోకి వెళ్ళటం లేదు గత ఐదు సంవత్సరాలు చేయటం గత ఘన చరిత్ర గత ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలుగా వస్తున్నటువంటి పరిస్థితులు గమనించిన తర్వాత మన భవిష్యత్ ఏమిటి కేంద్ర ప్రభుత్వం కూడా అదే విధంగా అదే రూట్లో ప్రయాణిస్తున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా వెళ్తుంది అనేటువంటి ఒక భయానక వాతావరణం ఇవాళ రాష్ట్రంలో ఉంది మరి అది పోవాలి అంటే అలాగే ఆ సుఖం అంటే మాకు చాలా చాలా గృహ వారికి మరొకసారి ఇంకొకసారి అభినందర్ని తెలియజేస్తుంటూ అప్పరేగా చెప్పారు ఓ మరి చాలా వస్తాయి అందరూ ఎదురు చూస్తారా వారి గురించి అప్పుడే నాకు పర్చేసి విజయవాడ అని చెప్పి వాడిని వాడి తర్వాత నేను వెంటనేప్పుడు గురించి వెయిట్ చేసారని చెప్పండి మీరు చూసినదే వా నీకు డబ్బు తన గొప్పతనం అప్పుడే చెప్పారు చెప్పండి అలాగే ఈరోజు ఎక్కువ నేను సమస్యలు పార్టీలు చక్కలేదు అందరూ దాని గురించి చేయడానికి జేఏసీ సమర్థమైన నాయకత్వం చింది వారికి అభినందన తెలియదు ఒక్కటే శ్రీశ్రీ గారు చెప్పారు కొత్త యువకులు రాబోతున్నారని అంటూ పావన వృందావన నవజీవన నిర్మాత వారికి నా ఆహారం వారికి నా శల్యుడు ఎప్పుడూ అరవై ఏళ్ళకి అలాగే ఇలాంటి కొత్త నాయకత్వ సాగర్ గారికి రమణ గారికి మన ఆహారం పలుకు ఆహారం పలుకుతూ అదే శ్రీశ్రీ గారు కొరకు పాట కూడా చెప్పారు అడుగుజాడ కొరజాడ అది పామికి పాట అలాంటి వాట వేసే మనకి వచ్చిందని వారి సాధించగలని శోధించగలగాని వారు వాటిని పొందరికి తీసుకెళ్తారని అనేకమైన నమ్మకాలు బాగుంటాయి వారికి ఒక్కసారి ఒక్కసారి గతంలో పెద్దవి అన్ని వచ్చే ముందు

ఆలోచనలు పిలిపించి ఇప్పించినటువంటి ఘనత వారికే దక్కుతుంది ఏమి మొత్తం ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ ఐదు సంవత్సరాల కాలంలో ఉన్నది తీసుకోవడమే కాకుండా ఉన్న రాంగుల నుంచి పాట పెట్టారు మనం తీసుకునే జీతాలు తగ్గిపోయి పెన్షన్ తగ్గిపోయినాయి మనం జనరల్గా తరగటం వాళ్ళు కనీసం ఉన్నది లేదు ఆ రకంగా నష్టపోయిన పరిస్థితి ఐదు సంవత్సరాలు బాధపడటం ఎంతో ఆశపడి ఇప్పుడు కొత్త ప్రభుత్వం కోసం చూసాం సంవత్సర కాలం అయింది ఇంకా ఎదురు చూసే పరిస్థితి కూడా కాదు మనం కూడా సహనం నశించిపోతా ఉంది కొత్త ప్రభుత్వం వచ్చినా ఏదో ఇస్తుందని ఆశించాం కానీ ఇంకా లేట్ చేస్తా ఉంది ఆ లేటు మరి లేటుగా ఉంటారు దానికి రేపు చైర్మన్ గా సార్ వెళ్ళిన తర్వాత అప్పుడు నాయకత్వంలో ఖచ్చితంగా మన సమస్యల్ని మనం ఏదైతే మంట ఇచ్చిన ప్రాంతాన్ని బాధ పెట్టింది చేస్తాం చేస్తామనుకున్నామో దాన్ని ప్రథమంగా వారు చేపడతారు అది ఏ సమస్య అయినా సరే ఇప్పటికి పరిష్కారం ఉందని ఆశించు సమస్యలు ఎప్పటికప్పుడు అమ్మటమే కాదు వాటిగా ప్రయారిటీలో ఏది పెట్టి మన సమస్యని ఫోకస్ చేస్తారు ఏపీ నాయకత్వం కానీ ఏపీ జీఎస్ నాయకత్వం ఎప్పుడు కూడా మన దర్శనర్స్ అండదండలుగా ఉంటా ఉన్నారు మనకి ముందు దర్శనం ఇచ్చిన తర్వాత మాకు మా ప్రయోజనాలు చూడండి అని చెప్పి ఖచ్చితంగా ప్రభుత్వం దగ్గర చెప్పినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం అలాంటి ఏపీ ఎన్జిఓస్ వాళ్ళ సంఘం మొత్తానికి నాయకత్వానికి ఇప్పుడున్నటువంటి వారికి గత అందరికీ కూడా వెళ్ళాలని మనం అభినందన చెప్పాలి ఎందుకంటే ముందు మనం పెన్షన్ ఇచ్చిన తర్వాతే ఏదైనా వారు బ్యాకప్ చేస్తా ఉన్నారు అలాగే మంచి మోటివేట్ అనేక డిమాండ్ మీద మా సమస్యలు ఏంటైతే ఇట్లాగా ఒకసారి సీఎం గారి ప్రోగ్రామ్ పెడదామంటే మేము సరైన మేమైతే వాళ్ళకి కావాల్సిన ఫైనన్సీ ఇచ్చావే కానీ సైనికుల్లాగా వాళ్ళ కార్యవర్గం వెస్ట్ కృష్ణ ప్రెసిడెంట్గా వెస్ట్ కృష్ణ జేఏసీ గా ఉన్న విద్యాసాగర్ గారికి రిక్వెస్ట్ చేస్తే ఆయన తీసుకొని మొత్తం ఏ వన్ కన్వెన్షన్ సెంటర్లో కన్వెన్షన్ సెంటర్ ఎంత మాట్లాడడం దగ్గర నుంచి వచ్చిన జిల్లా చేసుకోవడం దగ్గర నుంచి స్టేషన్ స్టేషన్లో వాళ్ళ వాళ్ళ కార్యవర్గాన్ని పెట్టి దయాశం సీఎం గారిని తీసుకురావడం మన పెన్షనర్స్ అందరికీ కూడా ఆ రోజు చేయమే కాకుండా ఆ రోజు సీఎం గారి చేత మనకి ఇష్టపడటం మీద మన ఆఫీసులకు స్థలాల మీద కూడా ఆయన కన్విన్స్ చేసి తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అలాంటి అంతకన్నా ఎక్కువగా గ్రాండ్గా సీఎం గారు చేయాలని సాగర్ గారిలో కాలేజీ గ్రౌండ్లో సిద్ధార్థ కాలేజీ గ్రౌండ్లో ఆ గ్రౌండ్ మొత్తం ఒక టెంట్ చేయాలి అంటే ఎన్ని రోజులు పట్టిందో మీరు ఒకసారి ఆలోచించండి మేము రేపు మీటింగ్ అనగం సాగర్గా చేయాలని అంటే నాకు ఒక రోజు ముందుగా చెప్పచ్చు కదా మీరు అన్నారు అయితే ఒక్క మాట సరే నాకు వదిలేసి అన్నారు మానింగ్ ఎప్పటికల్ దయాస్ మొత్తం సినిమాస్ లో టెంట్లు అన్ని అయిపోయినాయి భోజనాలు అయిపోయినాయి ఆరు వేల మంది ఫెషనర్స్కి ఒక్క ఇబ్బంది కూడా జరగకుండా టెంట్ వేయటం వైఎస్ మీదకి సీఎం అని ఆహ్వానించే ఎలా చేయాలి సీఎం గారిని తీసుకురావడం అందరికీ వచ్చిన ఆరు వేల మంది కూడా ఎమ్మెల్యే కాకుండా భోజనాలు సాగర్ గారికి సాగర్ గారికి వచ్చిన ప్రకారం ఎందుకంటే అలాంటి జరగాలి అంటే మనం అందరం అరవై డెబ్బై తొంభై ఏళ్ళు ఏం చేయగలుగుతాం కాబట్టి మన పిల్లల లాంటి వాళ్ళైనా ఆయన కార్యవర్గం కూడా ఆ రోజు ప్రతి జిల్లా నుంచి విజయవాడ రైల్ స్టేషన్ విజిట్ చేసుకుని ఇంత కార్యక్రమాలు ఉండడానికి కూడా సాగర్ గారి కారణం ఈ పోతుల సందర్భంలో మిమ్మల్ని చూసి నేర్చుకునే విధంగా ఇంకా మా రంగారా గారు చెప్పినట్టు రిసీవ్ చేసుకున్న దగ్గర నుంచి సభ నడిపే విధానం వరకు కూడా మిమ్మల్ని చూసి నేర్చుకునే విధంగా ఈ తరం ఈ రోజు ఉన్నటువంటి తరం నేర్చుకునే విధంగా చేసినందుకు కూడా మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా అదేవిధంగా పెద్ద చెప్పారు మా ప్రతి తప్పాలను ఎప్పుడు అన్నారు ఆయన వయసు వైఎస్ అయితే మీకు తెలుసు ఒక నెలల పాటు జరిగిన సమయంతో సాధించి పెట్టినటువంటి అప్పుడున్న ప్రభుత్వంలో తెచ్చినటువంటి నాయకత్వం ముందు అప్పుడున్నట్టు అశోక్ బహుదు గారు మా అధ్యక్షులే సాగర్ గారే అలాంటి నాయకత్వంలో మళ్ళా పోయినటువంటి ఆ యక్షపా అయినా సరే అడక్కపోయినా సరే దాన్ని ముందుంచాలనే ప్రతి విషయంలో కూడా మళ్ళీ నాయకత్వంలో వస్తుందని రావడానికి ముందుగానే వివాహం చేశారని చెప్పి తెలియజేసుకుంటూ ఏదైనా మేము మరొకసారి ఇవ్వాలన్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఉన్నటువంటి ఉద్యమంలో ఈ రోజు ఉన్నటువంటి సంఘాల్లో ఉన్నటువంటి నాయకత్వం కూడా చాలా మంది మీకున్నటువంటి రైతుల్లో రావాల్సినటువంటి ముఖ్యంగా డిజేళ్ళని కూడా అసలు ఇప్పుడున్న మనం కొత్తగా ఇచ్చిందే కాకన్నా మనకు ఇచ్చి పెట్టినటువంటి రైతు అయినా లేకపోతే ఏది లేకపోయినా మనకు రావాల్సినటువంటి ఆ డిజే కూడా చాలా మంది అందించారు చాలా మంది ఇంకా మనకి డిఏ రావాలి అనే పరిస్థితి లేకుండా కల్పించినటువంటి గత ప్రభుత్వం నుంచి ఇవాళ ఒకసారి పురోగతి తెచ్చుకునే విధంగా మరోసారి ఈ మీ సంఘంతో పాటు ఏపీ జేఏసీని నిర్మాణాత్మకంగా తీసుకున్న క్రమంలో అధ్యక్షుల అరవి చాటల్లో ఖచ్చితంగా అవన్నీ సాధించుకుంటా తెలియజేస్తా ఏ మీటింగ్ అయినా లేకపోతే ఏ జేఏసీ కార్యక్రమం అయినా లేకపోతే ఏ నెగోషియేషన్ అయినా లేకపోతే సీఎం గారితో చెప్పేటప్పుడైనా ముందు మాకన్నా ముందు మా నాయకత్వం నేర్పినటువంటి మా కుజాల మీద ఉన్నటువంటి మా పెద్దలు తండ్రులకు సమానమైనటువంటి వారికి హెల్త్ పార్ట్స్ అయినా లేకపోతే వారికి ఇవ్వాల్సినటువంటి ఎక్సెల్ పాయింట్ ఆఫ్ అయినా లేకపోతే వారికి ఇవ్వాల్సినటువంటి ముందు మాకన్నా మా జీతాల ముందు వాళ్ళకి వాటో తగిన పెన్షన్ ఇచ్చిన తర్వాత మాకు ఇవ్వండి అని చెప్పిస్తున్నటువంటి గొప్ప నాయకత్వం గొప్ప మనసున్నటువంటి నాయకుడు ఖచ్చితంగా మీరు చెప్పినటువంటి ఇప్పుడు అధ్యక్షులు చెప్పినటువంటి మిగతా విషయాలన్నీ కూడా పార్టీ నాయకి దాని మీద అప్పుడు కార్యాచరణ చేసినటువంటి సందర్భం దాని ఏపీఎన్జిజిఓ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఏ విద్యాసాగర్ గారు దాదాపుగా గంట నలభై ఐదు నిమిషాల పాటు రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల యొక్క వేత్తలు దానికి ఏపీఎన్జిజిఓ చేస్తున్నటువంటి కృషి మొదలగు అంశాలపై సుదీర్ఘమైనటువంటి వివరణ ఇవ్వడం జరిగింది ఆయన మాట్లాడుతూ పెన్షనర్స్ సమస్యల సాధనకు వారధిగా సారధిగా ఏపీ ఎన్జిజీఓ మరియు జేఏసీ ముందుంటుందని అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ గతంలో ప్రభుత్వంతో ఇప్పటి ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న సమయ సమయంలో సాధించడం పది పదిహేను పర్సంటేజ్ చొప్పున డెబ్భై నుంచి వంద సంవత్సరాల వరకు సాధించడం జరిగిందని దానిని గత గవర్నమెంట్ తగ్గించినందున తిరిగి పూర్తి స్థాయిలో ఎడిషనల్ ఆఫ్ పెన్షన్ని తొందరలోనే సాధించడానికి తమ అసోసియేషన్ కట్టుబడి ఉందని అలాగే ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగ పెన్షనర్స్కు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అన్ని అరియర్లు బకాయిలన్నిటిని రాబట్టడం జరుగుతుందని ఆ తర్వాత పిఆర్సి నియామకము అయ్యారు వంటి అంశాలపై పూర్తిగా కేంద్రీకరణ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది అలాగే ఎస్జిపిఏ ఏపీ తమకు అందిస్తున్నటువంటి సహాయ సహకారాలకు ఆయన అభినందనలు ధన్యవాదాలు తెలియజేశారు అలాగే అనేక అంశాలపై వారు చర్చించడం జరిగింది అనంతరం రాష్ట్ర నాయకత్వం వారి ఇరువురికి ఘన సత్కారాన్ని చేసి వారిని అభినందించడం జరిగింది ఇరవై ఆరు జిల్లాల నుంచి వచ్చినటువంటి ఏపీ ఎన్జిజిఓ ప్రతినిధులు ముఖ్యంగా స్టేట్ గవర్నమెంట్ అసోసియేషన్ స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్కి సంబంధించినటువంటి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రాష్ట్ర బాధ్యులు అందరూ వారికి ఘన సత్కారాన్ని అందించడం జరిగింది అనంతరం మధ్యాహ్నం భోజన విరామం అనంతరం స్టార్ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ రెండవ రోజు కార్యక్రమాలు కొనసాగింపుగా కొనసాగించడం జరిగింది దాదాపుగా అనేక అంశాలపై చర్చించి సాయంత్రం ఏడు గంటలకు సమావేశాలు పూర్తి